సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నీటిపారుదల శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి ఆధ్వర్యంలో నూతన వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ఏపూరి తిరుపతమ్మ, వైస్ చైర్మన్గా షేక్ బషీర్, వీరితో పాటుగా పద్నాలుగు మంది డైరెక్టర్లకు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజాపాలనలో అప్లై చేసిన నాలుగు పథకాలకు జనవరి ఇరవై ఆరు నుండి మొదలై అర్హత కలిగిన ప్రతి ఒక్క చివరి కుటుంబం వరకు నిరంతరంగా కొనసాగుతుందని, ఎవరు అధైర్యపడవద్దని, తప్పుడు మాటలు వినవద్దని వారు హితవు పలికారు.
ఏపూరి తిరుపమ్మ అను నేను
కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా
కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా
రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా
రాగద్వేషాలకు అతీతముగా నిష్పక్షపాతముగా
బంధుప్రీతికి తావు లేకుండా
బంధు ప్రీతికి తావు లేకుండా
మార్కెటింగ్ చట్టానికి
మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you madam. Kodad వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా రాగద్వేషాలకు అతీతముగా నిష్పక్షపాతముగా బంధుప్రీతికి తావు లేకుండా మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you sir. Thank.
నాకు పూర్తి సహకారం లభించలేదు. కానీ ఇప్పుడు.
ఆ రకమైన పరిస్థితి తీసుకురావడం కోసం.
ప్రియమైన కోదాడ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్ కోదాడ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాం. వాస్తవంగా మార్కెట్ ఈ మార్కెట్ యార్డు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా కోదాడ రైతులకు ఏ విధంగా సమయం లేక పూర్తిగా దీని మీద ఫోకస్ చేయలేదు. నేను చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు అందరికీ నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, మీరు ఈ ప్రమాణ స్వీకారం అయిపోయింది కదా, ఒక వారం రోజుల్లో గతంలో మార్కెట్ చైర్మన్లుగా ఉన్న వాళ్ళు, వైస్ చైర్మన్ గారు వీళ్ళ అను వీళ్ళ అనుభవం, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ తీసుకొని మీరు సూర్యాపేట మార్కెట్ కమిటీ, మిర్యాలగూడ మార్కెట్ కమిటీ, ఇటు జగ్గయ్యపేట మార్కెట్ కమిటీ, అటు ఖమ్మం మార్కెట్ కమిటీ మీరు ఒకసారి సందర్శించాలి. ఆడ ఏమేమి ఆపరేషన్స్ అవుతున్నాయి, ఏ విధంగా రైతులకి ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడ ఎట్లా మార్కెట్ యార్డులు నడుస్తున్నాయి, మనం ఏం చేయాలనే విషయాన్ని దయచేసి మీరు ఒక అవగాహనకు రండి. ఆ తర్వాత నేను మీ అందరితో సమావేశమై మనం కోదాడ మార్కెట్ కమిటీకి, ఈ మార్కెట్ యార్డ్కి ఏమేమి వసతులు కల్పిస్తాం, ఏ విధంగా ముందుకు పోదామని చెప్పి మీరందరితో నేను, మీరు ఈ మార్కెట్ యార్డ్ తిరిగి వచ్చిన తర్వాత నేను మీతో కూర్చొని, నేను ఎమ్మెల్యే గారు మీతో కూర్చొని మేము కూడా కొంత మా అవగాహన పెంచుకొని ఈ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చి మరి పెద్దలు తుమ్మల నాగేశ్వర గారి దగ్గర పోయి ఆయన తప్పనిసరిగా మనం అడిగితే శాంక్షన్కి నో అన్నాడు. మరి మార్కెట్ డెవలప్ చేయడానికి ఏ విధంగా మీరు ఒక ప్రణాళికతో వస్తే మనం ముందు కూర్చొని అది ఫైనలైజ్ చేసి మరి ఆ కన్సర్న్ మినిస్టర్తో మరి మాట్లాడి మనం ముందుకు పోదామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. మిత్రులారా, సరే మార్కెట్ కమిటీ విషయం అది. మరి నిజంగా కూడా తిరుపతమ్మ గారు, బషీర్ గారు డైరెక్టర్లు మంచిగా పనిచేయండి. మీకు రెండేళ్ల పదవీ కాలం ఉంది. మీ సమయంలో మార్కెట్లో మీరు ఎట్లా అంటే అట్లా చేద్దాం. అంటే ఉదాహరణకి చాలా మంది పెద్దలు సూచించిండ్రు, ఆడ కమర్షియల్ కాంప్లెక్స్ కడదామని, ఈ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ షిఫ్ట్ చేద్దామని. మీరు ఎట్లా అంటే ఆలోచన చేసి ఒక అవగాహనకు వచ్చి మాకు తెలియజేస్తే ఆ విధంగా మేము ముందుకు పోతాం. మనస్ఫూర్తిగా మీకు నా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.